hanumanjayamthi మే ఇరవై రెండున వస్తుంది. మనకున్న శత్రు బాధలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ తొలగిపోవాలంటే, ఉద్యోగంలో వ్యాపారంలో మంచి అభివృద్ధి రావాలంటే, శని బాధలు పోవాలంటే మనము hanumanjayamthi రోజు చేసుకోవాల్సిన పరిహారాల గురించి తెలుసుకుందాము. hanumanjayamthi రోజున బ్రహ్మముహూర్తంలో నిద్రలేవాలి. చక్కగా తలస్నానం ఆచరించి హనుమంతుని పూజ చేసుకోవాలి. శుభ్రమైన బట్టలు ధరించాలి. కుదిరితే ఎర్రటి వస్త్రాలు ధరించడం చాలా మంచిది. ఇంట్లోనే పూజా మందిరంలో ఒక పీటను ఏర్పాటు చేసుకుని దానిపై సింధూరం రంగులో ఉన్న వస్త్రాన్ని పరిచి దాని మీద పంచముఖ anjaneyaswaami చిత్రపటం లేదా ప్రసన్నాంజనేయ స్వామి ఫోటోని ప్రతిష్ఠించుకోవాలి. స్వామివారి గంధం, కుంకుమ బొట్లు, తమలపాకు దండ అలంకరించుకోవాలి. వీలైతే తులసి దళాలు కూడా సమర్పించండి. anjaneyaswaami చిత్రపటం దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులు విడివిడిగా వేసి దీపం పెట్టాలి. ఎందుకంటే ఆంజనేయునికి ఐదు ఒత్తుల దీపం చాలా ఇష్టం కాబట్టి. అది కూడా జిల్లేడు ఒత్తులతో hanumanjayamthi రోజు ఆంజనేయ స్వామి చిత్రపటం ముందు దీపారాధన చేస్తే స్వామివారి అనుగ్రహంతో సంవత్సరం మొత్తం విశేషమైన ఫలితాలు అయితే మనం పొందవచ్చు. స్వామివారిని ఎర్రటి పుష్పాలతో పూజించాలి. ప్రత్యేకంగా ఎర్రని మందార పూలతో ఆధార పూజించినట్లయితే ఆ మారుతి అనుగ్రహం సులభంగా మనకి లభిస్తుంది. అలాగే శత్రు బాధలు తొలగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సంపెంగ పూలతో పూజిస్తే ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది. తామర పువ్వులతో పూజిస్తే ధన ప్రాప్తి ఏర్పడుతుంది. అంటే అనేక మార్గాల్లో ధన ఆదాయం మనకు కలుగుతుంది. ముఖ్యంగా hanumanjayamthi రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా మూడు రో సమయాల్లో ఆంజనేయ స్వామిని ప్రత్యేకంగా పూజించండి. ఉదయం పూట స్వామివారిని తమలపాకులో తమలపాకులతో ఆరాధిస్తూ బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించండి. మధ్యాహ్నం పూజించే వాళ్ళు గంధంతో పూజిస్తూ బెల్లాన్ని నైవేద్యం నైవేద్యంగా పెట్టండి. అలాగే సాయంత్రం పూజించే వాళ్ళు సింధూరంతో పూజిస్తూ అరటిపండు నైవేద్యంగా పెట్టండి. హనుమంత జయంతి మూడు పూటల్లో స్వామివారిని ప్రత్యేకంగా పూజించడం ద్వారా ఆర్థిక, ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, శత్రు బాధలు తొలగిపోయి బ్రహ్మాండమైన ఫలితాలు అయితే మనకి కలుగుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో చక్కగా రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అరటి చెట్టు కింద మారుతి చిత్రపటాన్ని ఉంచి పూజ చేస్తే స్వామివారి విశేష అనుగ్రహం అయితే ఉంటుంది. శత్రు బాధలు పోవాలంటే మటుకు hanumanjayamthi రోజు లాంగుల పూజ చేయాలి. అంటే స్వామి ఫోటో తోక చివరి నుంచి మొదటి వరకు సింధూరంతో బొట్టు మాదిరిగా పెట్టి మనం నమస్కారం చేసుకొని పూజ చేసుకోవాలి. అదేవిధంగా ఈ పవిత్రమైన రోజు సుందరకాండ పారాయణం చేసిన, hanumanchalisa పారాయణం చేసిన లేదా వాటిని విన్నా కానీ మనకి ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఓం హం హనుమతే నమః అని కనీసం ఇరవై ఒక్క సార్లు మంత్రాన్ని జపించండి. మీ కుదిరితే నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపించుకోండి.